రైట్ అన్న చెప్పండి, ప్రస్తుతం అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే చాలా వరకు ఒక మాస్ జాతర లాగా ఉంది. అసలు గెలవక ముందే ఇంత జనం అంటే అసలు నవీన్ అన్న పైన మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ 101% 50,000 మెజారిటీతోని నవీన్ అన్న గెలిపోస్తున్నా. ఇక్కడ నుంచి మొత్తం ఇక్కడ పబ్లిక్ చూస్తే ఓ కాంగ్రెసే కాంగ్రెస్ చెప్తున్నారు. ఇప్పుడు ఇంకా ఆశ ఏముంది అంటే హైదరాబాద్ పబ్లిక్ నుంచి ఇది ఒకటి. ఇప్పుడు నవీన్ యాదవ్ది నవీన్ అన్న గెలిచిపోయిన తర్వాత మొత్తం ఉన్న 10 మంది ఏమున్న టీఆర్ఎస్ వాళ్ళకి దింపి కింద దింపి మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళకు ఓటేయాలి అని మొత్తం హైదరాబాద్ సిటీ మొత్తం మందికి అదే ఉంది. क्या बोले तो पूरा हैदराबाद शहर हर लोग क्या चाह रहे हैं, टीआरएस को हटाकर अब कांग्रेस को बनाना है, वो तय कर लिए हैं। अब नवीन यादव अन्ना की जीत के बाद पूरा शहर इनकी जीत को देख के जश्न मनाने वाला है।
ఓకే, అంటే మీకు రంజాన్ కావచ్చు, ఇంకేదైనా పండగ కావచ్చు, మీకు ఎలాంటి గిఫ్ట్స్ కావచ్చు, ఎలా ఇచ్చేవాళ్ళు అసలు? మీ రంజాన్ కావచ్చు లేకపోతే ఇంకేమైనా ఫెస్టివల్స్ ఉన్నప్పుడు కూడా మీకు ఎలాంటి గిఫ్ట్స్ అయినా మీ ఇంట్లోకి వచ్చేవారు అసలు?
మాకు గిఫ్ట్ అవసరం లేదు, మాకు రంజాన్ పండుగకు గిఫ్ట్ అవసరం లేదు, మాకు రోడ్స్ మంచిగా కావాలి, మాకు కాంగ్రెస్ గవర్నమెంట్ కావాలి. ఇప్పుడు మా గిఫ్ట్ ఇచ్చి మీకు 12% రిజర్వేషన్ ఇస్తాం, అది ఇది జూటా మాట అవసరం లేదు. మాకు 4% ఇచ్చిన మా కాంగ్రెస్ గవర్నమెంటే, ఇంకో 10 సార్ వరకు కాంగ్రెస్ గవర్నమెంటే వస్తుంది.
అన్న ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వమే ఎందుకు రావాలంటున్నారు?
కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చెప్పినా ఆ మాటకు కట్టుబడిగా ఉంటారు. ఏమున్నా వాళ్ళు ఏం చెప్పినా అది మొత్తం ఇచ్చేస్తారు. ఇలా ఈ దోకేబాజ్ లాగా ఇస్తామని ఏ 12% मुसलमानों को दे दूँ बोले, कोई चीज़ नहीं दिए। 4% कांग्रेस गवर्नमेंट दिए जो है, इसके वास्ते पूरी माइनॉरिटी जो भी चाह रहे हैं कांग्रेस गवर्नमेंट ही आना बोल के चाह रहे हैं। और
అంటే మాగంటి గోపీనాథ్ ఉన్నప్పుడు మీకు ఎలాంటి డెవలప్మెంట్ ఏం చేయలేదా?
ఇప్పుడు हम जो फिर के देख रहे हैं जुबली हिल्स में, ना रोड सही है, ना मोरिया सही है, ना कुछ है हमारे पास। हम तांडूर को आओ, तांडूर में 2 साल हो रहा गवर्नमेंट बैठ के, हमारे पास इतने रोड इतने डेवलपमेंट हुआ है। 10 साल से टीआरएस गवर्नमेंट थी तांडूर में, कोई डेवलपमेंट नहीं हुआ। आज कांग्रेस गवर्नमेंट आने से तांडूर में कम से कम 50 से 60 किलोमीटर की रोड गिर गई हमारे पास, डामर रोड गिर रहे, मोरिया बन रहे, हर चीज़ डेवलप हो रहा। वैसा ही डेवलपमेंट यहाँ पे भी आता। अब हम आके यहाँ पर देखे तो जुबली हिल्स बोले तो हम समझे बहुत बड़ा क्या बोलते डेवलपमेंट एरिया है। जुबली हिल्स बोलते बहुत डेवलप है, लाख रुपए 2 लाख रुपए गज बिक रहा है यहाँ पे जमीन वो हम सोच रहे थे, पर आके हम गलियों में फिर रहे तो मोरिया तक नहीं है यहाँ पे। तो इसीलिए कांग्रेस गवर्नमेंट को लाना, कांग्रेस गवर्नमेंट काम करने वाली है, तो कोई दूसरे काम करने वाले नहीं है।
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.